యోనా గ్రంథము నాలుగో అధ్యాయము యోనా దీని చూచి బహు బహుచింతాక్రాంతుడై కోపగించుకొని యహోవా నేను నా దేశమందుండగా ఇట్లు జరుగునని నేననుకుంటుని గదా అందువలననే నీవు కటాక్షమును జాలియును బహుశాంతమును అత్యంత కృపయుగల గల దేవుడువై ఉండి పశ్చాత్తాపడి కీడు చేయక మానుదువని నేను తెలుసుకుని దానికి ముందుగానే తర్షీషునకు పారిపోతిని నేనిక బ్రతుకుట కంటే చచ్చుటమేలు యహోవా నన్నీక బ్రతుకనీయక చంపుమని యహోవాకు మనవి చేశను అందుకు యహోవా నీవు కోపించుట న్యాయమా అని అడిగెను అప్పుడు యోనా ఆ పట్టణంలో నుండి పోయి దాని తూర్పు తట్టున బస చేసి అచ్చట పందిలి ఒకటి వేసుకుని పట్టణమునకు ఏమి సంభవించునో చూచదనని ఆ నీడను కూర్చుండి ఉండగా దేవుడైన యహోవా సొర ఒకటి ఏర్పరచి అతనికి కలిగిన శ్రమ పోగొట్టుటకై అది పెరిగి యోనా తలకు పైగా నీడ ఇచ్చున్నట్లు చేశను ఆ సొరచెట్టును చూచి యోనా బహు సంతోషించెను మరుసటి ఉదయమందు దేవుడు ఒక పురుగును ఏర్పరచగా అది ఆ చెట్టును తొలిచినందున చెట్టు వాడిపోయెను మరియు ఎండకాయగా దేవుడు వేడిమి గల తూర్పుగాలిని రప్పించెను యోనా తలకు ఎండదెబ్బ తగలగా అతడు సొమ్మసిల్లి బ్రదుగుడ కంటే చచ్చుట నాకు మేలనుకొనెను అప్పుడు దేవుడు ఈ సొరచెట్టును గురించి నీవు కోపించట న్యాయమా అని యోనాను అడుగగా యోనా ప్రాణము పోవునంతగా కోపించట న్యాయమే అనెను అందుకు యహోవా నీవు కష్టపడకుండను పెంచకుండనూ ఒక రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక రాత్రిలోగానే వాడిపోయిన ఈ స్వరచెట్టు విషయములో నీవు విచారపడుచున్నావే అయితే నూట ఇరవై వేల కంటే ఎక్కువై కుడి ఎడమలు ఎరుగని జనమును బహు పశువులను గల నీనవే మహాపురము విషయంలో నేను విచారపడవద్దా అని యోనాతో సెలవిచ్చెను